హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండి గోధుమ పిండితో కొమ్ములు. ఈ కొమ్ములు చాలా టేస్టీగా గుల్లగా చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది కదా రాగి పిండి. మరి దీనికి కావాల్సినవి అలాగే చాలా ఈజీగా తయారు చేసుకునే పద్ధతిని మన వీడియోలో అయితే ఈరోజు చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి చూసేద్దాం. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి జల్లెడ పెట్టి ఇలా తీసుకోవాలి. దీంట్లోకి చిటికెడు సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక స్పూను గోధుమ పిండిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం చపాతీ పిండికి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నాకైతే అరకప్పు వాటర్ అయితే పట్టింది ఈ రెండు పిండిలకి. ఇలా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకుని పక్కన ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనము ఒక చూడండి, ఇలా పది నిమిషాల తర్వాత మనము పిండిని ఇలా బాగా మర్దన చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధముగా సాఫ్ట్గా అయ్యేటంత వరకు ఇలా మర్దన చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలనేది కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాల్స్ కింద తయారు చేసుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా తయారు చేస్తామో అలాగే ఇప్పుడు మనము చపాతీ పీట తీసుకుని ఇలా పూరీలాగా ఒత్తేసుకోవాలి. ఇలా మడత పెట్టి ఇలా లేయర్స్ రావాలంటే, గుల్లగా రావాలంటే మనము ఇలా చపాతీలాగా చేసుకుని దాన్ని మడతలు పెట్టి ఇలా మనము మళ్ళీ ఒకసారి పూరీలాగా చేసుకుని దానిని ఇలా సైడ్లు కట్ చేసుకుని ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజుని మనము కొమ్ముల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము చపాతీలా చేసుకుని కట్ చేసుకున్నాం కదా, కొం మరీ పలచగా కాకుండా కొంచెము మందంగా ఉండేటట్టు మనము చపాతీలాగా ఒత్తుకుని ఈ కొమ్ములు అనేది కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీలాగా చేసిన తర్వాత ఒక్కసారి ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఒత్తేసుకుని సైడ్లు కట్ చేసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మెల్ ఇలా కొమ్ముల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగుగా పీసుల కింద కట్ చేసేసుకుని మొత్తం పిండిని ఇలానే చపాతీల్లాగా ఒత్తుకుని ఇలా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఇవన్నీ రెడీ చేసుకున్నాను. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలి, ఏ ఆకారంలో కావాలి అనేది కూడా మీరు చేసుకోవచ్చండి. డిజైన్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక గిన్నె స్టవ్ పై పెట్టి డీప్ సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం లో ఫ్లేమ్లో ఈ కొమ్ములు అనేవి పూరి పీసెస్ని ఇలా ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలండి. ఇలా అన్ని పీసెస్ని ఆయిల్లోకి జారవిడుచుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఉన్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కిందికి మీదకి ఇలా బాగా ఏగేటట్టు రెండు సైడ్లు ఏగేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంచెము నల్లగా ఉంటాయి కదా, రాగి పిండి కాస్త కలరు నల్లగా ఉంటుంది కదా, మరి మనకి ఏగి ఏగింది ఏగంది కూడా మనకు తెలీదు. కాబట్టి మనము ఇలా వేపించుకున్న తర్వాత ఒకటి తీసుకుని ఇరుసు చూస్తే సౌండ్ రావాలి, అప్పుడు ఏగినట్టు అనమాట. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలర్ వస్తే కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా అన్నీ కూడా మనము ఇలా ఏపించి తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ కూడా మనము ఇలా ఏపించి తీసుకున్న తర్వాత మీకు ఇష్టమైనది బెల్లంతో కానీ పంచదారతో కానీ పాకం పట్టేసుకోవాలి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో మంచిగా తింటారు. అంతేకాదండి, హెల్త్కి కూడా మంచిది. రాగి పిండిలో ఐరన్ ఉంటుంది, ఇంకా ఎముకలు గట్టిదనానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది కదా. ఇంకా మనము పిల్లలకి దోశల కింద వేస్తే నల్లగా ఉంది అని తిన్నారు, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఒక కప్పు పంచదారని అయితే తీసుకున్నాను తీసుకున్నానండి నేను. మీకు ఇంకా బెల్లం తీసుకోవాలనుకుంటే బెల్లం తీసుకోండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు పంచదారని ఒక గిన్నెలో పెట్టి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా పాకం పట్టుకోవాలండి. ముదర పాకం వచ్చిన తర్వాత ఆ పాకాన్ని ఈ కొమ్ముల్లో వేసేసుకుని ఇలా తిప్పేసి కొమ్ములకి బాగా పంచదార పాకం పట్టేటట్టు చూసుకోవాలి. మనకి గవ్వలకి ఏ విధంగా పాకం పడతామో అలా ముదర పాకం పట్టి ఇలా ఈ కొమ్ముల్లో వేసేసి ఇలా ఒక్కోసారి తిప్పేసేటప్పటికే ఇవంతా డ్రై అయిపోతాయి. అప్పుడు ఇలా మనము ఒక్కొక్కటి ఇడదీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి వేడిగా ఉన్నప్పుడే. చూడండి, నాకైతే ఎన్ని వచ్చినాయో, రెండు కప్పులు పిండి, అంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి. మరి ఎంతో హెల్దీ అయిన ఈ కొమ్ములు, స్వీట్ కొమ్ములు మనకి రెడీ అయిపోయినాయి కదా. మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేసి ఇలా పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందించండి. ఇప్పుడు ఇన్ కేస్ పిల్లలకి స్కూల్ సెలవులు ఉన్నాయి కదా, ఇంటికాడుండి ఏమైనా కావాలని మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా హెల్దీ ఫుడ్ని పిల్లలకి అందించడం వల్ల అందించిన వాళ్ళము అవుతాము. మరి ఎంతో హెల్దీ ఫుడ్ అయిన ఈ ఫుడ్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి అందిస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.